ఇప్పుడు పెట్టింది టీఎస్పీఎస్సీ చైర్మన్ మహేందర్ రెడ్డిని.
మహేందర్ని పెట్టిండు.
ఇప్పుడు ఆయన ఎంత పదకొండు నెలలు ఉంది కదా.
పదకొండు నెలలు ఉంది ఈ పదకొండు నెలల్లో ఈ group one group two third అనేది మొత్తం అయిపోగొట్టాలన్న ఉద్దేశంలో ఆయన వచ్చాడు. మరి ఇప్పుడు మీరు వెయ్యి పోస్టులు కూడా పెంచలేని మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఎట్లా ఇస్తారని నా ప్రశ్న.
ఇప్పుడు ఆల్రెడీ ముప్పై వేలు అయిపోయినాయి అంటారు,
ముప్పై వేలు ఎట్లా అయిపోతాయి? ఏ లెక్కన అయిపోతుంది? నువ్వు నోటిఫికేషన్ ఇచ్చినావా?
అంతేనా?
నువ్వు నువ్వు ఓన్లీ పత్రాలు ఇచ్చారు. ఆ పత్రాలు ఎట్లా ఇచ్చినారు? బహిరంగ సభలు ఇస్తారు. బహిరంగ సభలు ఎందుకు పత్రాలు ఇవ్వడానికి? ఆఫీసర్ ఇస్తాడు కదా. మళ్ళీ ముఖ్యమంత్రి గారే మళ్ళీ బహిరంగ సభలో పత్రాలు ఎందుకు ఇవ్వాలా? అంటే మీ ప్రచార ఆర్భాటమా, నిరుద్యోగులు న్యాయం చేయాలన్న ఉద్దేశం మీకుందా? మీ ప్రచార ఆర్భాటమే కదా. మీకు నిజంగా నిరుద్యోగులకు న్యాయం చేయాలా, మా నిరుద్యోగ ప్రభుత్వం మీ రోట్లనే వేస్తే గెలిచినామని పది సభలు మాట్లాడుతుంది కదా. నీ అదే నిజమైతే ఇవాళ గురుకులాలలో మిగిలిపోయిన మూడు వేల ఉద్యోగాలకు ఎమ్మటే ఉద్యోగాలు ఇవ్వండి. రోడ్లు పట్టుకొని తిరుగుతున్న జీవో నెంబర్ నలభై ఆరు బాధితులకు ఉద్యోగాలు ఇవ్వండి.
వాళ్ళకి ఎట్లా ఇవ్వాలి సార్ మీరు చెప్పండి సొల్యూషన్.
ప్రభుత్వం ఇవ్వాలనుకుంటే అన్నం, అమ్మ అన్నం పెట్టాలనుకుంటే చివరి బంతిలో కూర్చుని కూడా అన్నం పెడుతుంది. మార్గాలు ఉంటాయి.
ఇప్పుడు వాళ్ళు చాలామంది ఉన్నారు.
వీళ్ళు మార్గాలు అన్వేషించడానికి చేతనైతే లేదు. ఏం లాయర్ లేరా మీకు? ప్రభుత్వం మొత్తం లాయర్ లేరా? మరి ఏమీ లేకుండా మీరు ఎందుకు హామీ ఇచ్చారు ఫస్ట్? మరి హామీ ఎందుకు ఇచ్చిన ఫస్ట్ నువ్వు?
ఓ ఓట్ల కోసమే ఇచ్చారు.
మరి ఓట్లు గెలిపించుకురు కదా, అధికారాలు ఉన్నారు కదా. గత ప్రభుత్వాన్ని కూలగొట్టడంలో జీవో నెంబర్ నలభై ఆరు బాధితులు అయితే నిర్విరామంగా పనిచేసారు కదా, బస్సులలో తిరిగిరు కదా, రోడ్ల మధ్య తిరిగిరు కదా. నాకు తెలిసి విద్యార్థులు కష్టపడ్డంత ఈ ఎమ్మెల్యేలు కష్టపడలే, congress పార్టీలు కష్టపడలే. ఒక Revanth Reddy congress పార్టీని ఏ విధంగా అయితే గెలిపించాలని ఆయన కష్టపడ్డాడో ప్రతి నిరుద్యోగి అంతే కష్టపడ్డాడు, ప్రతి నిరుద్యోగి అంతే కష్టపడ్డాడు. కాకపోతే మీరు ఒక పీసీసీ అధ్యక్షుడు కాబట్టి హోదాలో మీరు సభలలో మాట్లాడవచ్చు, కానీ ప్రతి ఊర్లో, ఒక ఇల్లులో, ప్రతి మా మాస్ కమ్యూనికేషన్ మెయింటైన్ చేయడంలో ఒక వాట్సాప్, ఒక ఒక ఇన్స్టాగ్రామ్, ఒక యూట్యూబ్ ఛానళ్ళలో ఎంతమంది పనిచేసారు? ఒక యుద్ధంలాగా పనిచేసారు. ఒక పార్టీని ఓడించడం కోసం నిరుద్యోగులంతా కన్నా ఇబ్బందులు పడ్డారు. అలాంటి నిరుద్యోగులకి న్యాయం చేసే ప్రయత్నం చేస్తలేరు.
అవును, ఇప్పుడు మీరు చేసిందంతా Revanth Reddy ఖాతాలోకి పోయింది, సీఎం అయ్యిండు, నేనే చేసినా అంటే హైకమాండ్కి చెప్పుకున్నాడు.
పోయింది.
ఇంకా మిగతా వాళ్ళు కూడా మంత్రులు అయ్యారు, మేమే చేసినామని చెప్పుకున్నారు.
అవును.
ఇప్పుడు చేసేది కూడా ఇక మన గోతికాడి నక్కలాగా kcr కే kcr అయిపోయిందిలే కానీ ktr ఉన్నాడు. ఇప్పుడు మీరు చేసే ఇప్పుడు ప్రభుత్వం చేసే పనుల మీద మీరు కొట్లాడుతారు, మీకు రాజకీయ పార్టీ లేదు.
లేదు.
ఇక ఇప్పుడు మీరు కొట్లాడి కొట్లాడి మళ్ళీ నాలుగేళ్ళు అవుతుంది. ఇక అప్పటి వరకు ఇవన్నీ వ్యతిరేకత అవుతుంది. మళ్ళీ ktr క్యాచ్ చేస్తాడని మీకు అవసరం లేదా? చేసుకున్న ktr.
నిరుద్యోగులు అయితే నమ్మరు. టీఆర్ఎస్ గవర్నమెంట్ నిరుద్యోగులు నమ్మరు. ఎందుకంటే తెలంగాణ ఉద్యమం పేరుతో పదేళ్ళు నష్టపోయినాం. నేను ఒక బాధితుని. వాళ్ళ గెస్టెడ్ ఆఫీసర్ ఉండాల్సిన నేను ఇవాళ ఒక నిరుద్యోగిగా ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఏది ఓన్లీ తెలంగాణ ఉద్యమం కారణంగా.
అవును.
తెలంగాణ ఉద్యమం అయిపోతాక మనకు ఏజ్ అనేది దాటిపోయింది. దాటిపోవడం అంటే వయసు ఉన్నప్పటికి కూడా ఇక చదవాలన్న ఒక ఆసక్తి కానీ ఏం లేదు. పైగా టీచింగ్ ఫీల్డ్లోకి వచ్చినాం, దాన్ని ఒక ఫ్యాషన్గా భావించినాం, ఫ్యాషన్గా భావించడం దాంట్లో నిమగ్నం అయిపోయినాం. అంటే తెలంగాణ ఉద్యమం నాశనం చేసింది. నాశనం చేయడం గల కారణం అంటే kcr. kcr కనుక ఆమరణ నిరాహార దీక్ష కనుక మొదలు పెట్టకపోయి ఉంటే నేను ఇవాళ డిఎల్ అయ్యేటోడిని. కానీ ఆయన దీక్ష కారణంగానే మాకు రేపు ఉండాల్సిన ఎగ్జామ్ని మళ్ళీ దాన్ని అక్కడితో ఆపేయాల్సిన పరిస్థితి ఏర్పడింది.